అర్థమైంది. ఇప్పుడు ఈ రెండు అర్థమైనాయి. సో పైథాన్ అంటే ఏంటి, జావా అంటే ఏంటి, మన అప్లికేషన్స్ ఎలా వర్కౌట్ అవుతున్నాయి సర్వర్లు అనేది మీరు కొంత చూడగలిగారు. రైట్ రైట్ కానీ ఇప్పుడు నాకు చిన్న టాస్క్ ఒకటి వచ్చింది. ఏం టాస్క్ ఏం టాస్క్ అంటే బాబు జావా సాఫ్ట్వేర్ని remove చేయమా అన్నాడు. ఓ Java software, yes please remove the Java software immediately అంతే. జావాని remove చేసేమన్నాడు. ఎందుకు? బర్డన్ నాకు పైథాన్లోనే ఫిక్స్ అయిపోయా నేను, నా ప్రోగ్రామ్స్ అన్నీ పైథాన్లోనే రాసుకుంటా. Why we are maintaining the Java? Okay, the Java సాఫ్ట్వేర్ని మనం ఇన్స్టాల్ చేస్తే సో ఎప్పుడైనా సరే జావాకు సంబంధించిన ఫైల్స్ చాలా వస్తాయి. చెప్పాను కదా, జావా అనేది ఒక software which contains files, different files, ఆ తర్వాత different folders, combination of files and folders, nothing but software. అదే జావా. జావాని మీరు నంబర్ ఆఫ్ ఫైల్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ ఫోల్డర్స్ ఉంటాయి ఇన్స్టాల్ చేసినప్పుడు. అదే మాదిరిగా జావా అనేది మీ సర్వర్లో ఇన్స్టాల్ అవ్వాలంటే దానికి సంబంధించిన డిపెండెన్సీస్ అంటే దాన్నే మనం డెప్స్ అంటాం. డెప్స్ కూడా ఇన్స్టాల్ అయిపోవాలా. అంటే డెప్స్ లేకపోతే జావా ఇన్స్టాల్ అవ్వదా ఏంది? అవ్వదు. కొన్ని సందర్భాల్లో మీరు ల్యాప్టాప్లో ఏదన్నా ఒక సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయమన్నప్పుడు, అయ్యే బాబు ఇది ఈ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ అవ్వాలంటే ఇదిగో ఈ డిపెండెన్సీ సాఫ్ట్వేర్ కావాలి, ముందు దాన్ని ఇన్స్టాల్ చేయి, తర్వాత ఇది ఇన్స్టాల్ చేయమని మిమ్మల్ని చాలా సందర్భాల్లో అడుగుతుంది మీ ల్యాప్టాప్లో. That is also called as a dependency, deps అంటాం దాన్ని, డెప్స్. సో అలాగా డెప్స్ కూడా ఇన్స్టాల్ అయిపోతాయి, Java software files and folders కూడా ఇన్స్టాల్ అవుతాయి. ఇవన్నీ కూడా ఎక్కడ ఉంటాయి అంటే హార్డ్ డిస్క్లో. ఓ అప్పుడు డిస్క్ స్పేస్ ఇది తినేస్తుంది అనమాట. అప్పుడు వాడేం ఆలోచించాడు, why we are using the disk space unnecessarily, please remove it అన్నాడు. remove urgently అన్నాడు. ఏ remove చేసి పడేసి అన్నాడు. ఎవ్రీథింగ్ remove అన్నాడు. అంటే డెప్స్ remove చేయి, ఈ ఫైల్స్ remove చేయి, ఇంకా కాన్ఫిగరేషన్ ఫైల్స్, ఈ ఫైల్స్, ఆ ఫైల్స్, ఏ ఫైల్స్ ఉంటే ఆ ఫైల్స్ని వెంటనే remove చేసి పడేసాయి అన్నాడు. ఓకే ఓకే అన్నీ మొత్తం remove చేసి, ఎందుకు? ఆల్రెడీ కాన్ఫిగరేషన్ ఫైల్స్, ఈ ఫోల్డర్స్, ఈ డెప్స్ ఈ డిస్క్ స్పేస్ని అన్నెసరీగా యూజ్ చేస్తున్నాయి అని చెప్పాడు. ఇప్పుడు మన టాస్క్ ఏం తెలుసా, సర్వర్లో ఈ సాఫ్ట్వేర్ని remove చేయాలా. రైట్ రైట్ కానీ యాక్చువల్గా మిత్రులరా చూడండి, ఇక్కడ మనం మనం remove చేయటం remove చేయటం రెండు విధాలుగా ఉంటుంది. ఎలాగా తెలుసా? సో ఒకటి, ఓన్లీ జావా ప్యాకేజ్నే remove చేద్దామా? ఓకే, కానీ డెప్స్ మిగిలిపోతాయిగా. ఓహో, కానీ ఇక్కడ ఉన్న డెప్స్తో మిగిలిపోతాయి. మరి డెప్స్ మిగిలిపోయినప్పుడు డెప్స్కి కూడా ప్రాబ్లం కదా, మళ్ళీ అగైన్ కాన్ఫిగరేషన్ ఫైల్స్ కూడా మిగిలిపోతాయి. ఓ సంబంధించిన కాన్ఫిగరేషన్ ఫైల్స్ కూడా మిగిలిపోతాయి. అంటే జావా ప్యాకేజ్ని మీరు remove చేయదలుచుకుంటే హోల్ అండ్ సోల్ కంప్లీట్గా remove చేయాలనుకుంటున్నారా, లేకపోతే ఓన్లీ జావాకు సంబంధించింది remove చేయాలనుకుంటున్నారా, అది ఇక్కడ. అందుకోసం మనం ఎప్పుడైనా సరే remove చేసేటప్పుడు కూడా కొంత అవగాహన ఉండాలి మనకి. ఎలా పడితే అలాగా చాలామంది రాస్తారు ఏమని, apt remove అయిపో remove అని. కానీ apt remove అని రాస్తే రాస్తే ఏం జరుగుతుంది తెలుసా, డెప్స్ remove అవ్వవు, నో, డెప్స్ అలాగే ఉంటాయి. At the same time no okay at the same time config files అంటే కాన్ఫిగరేషన్ ఫైల్స్ ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించిన కాన్ఫిగరేషన్ ఫైల్స్ అవి కూడా remove అవ్వవు, no removal, that's all. Oh only Java అది మాత్రమే remove అవుతుంది, that's all. Yes yes. కానీ మిగతా remove అవ్వ అవ్వవు. ఎప్పుడు నువ్వు apt remove అని రాసినప్పుడు, అంటే చాలామంది చేస్తుంటారు తప్పిదే. సో apt remove అని రాసి సో జావా ప్యాకేజ్ అని రాస్తారు. కానీ మిత్రులారా మీరు ఇలా రాస్తే ఏమవుతుంది తెలుసా, ఓన్లీ జావా ప్యాకేజీ remove అవుతుంది, కానీ దానికి సంబంధించిన మిగతా కాన్ఫిగరేషన్ ఫైల్స్, మిగతా డిపెండెన్సీ ఫైల్స్ అవి అలాగే ఉండిపోతాయి. ఎక్కడ? డేటాబేస్ హార్డ్ డిస్క్లో, సారీ హార్డ్ డిస్క్లో. హార్డ్ డిస్క్ ఏది మనకి ఇప్పుడు మనం ఉపయోగించేది ఎస్ఎస్డిలే. ఎస్ఎస్డి డిస్క్లో ఇవన్నీ ఉండిపోతాయి. అందుకోసం నేను లైనక్స్ని అడిగా, అమ్మా లైనక్స్ చెప్పా ఏంటి, ఏం లేదు ఇలాగా ఏపీటీ ఇచ్చావు మాకు, remove అని ఇచ్చావు, కానీ apt remove వల్ల మాకు ఈ డెప్స్ ఈ కాన్ఫిగరేషన్ ఫైల్స్ అన్నీ ఉన్నాయి, but I would like to remove the left over files also, please help me అని చెప్పి నేను అడిగా. అప్పుడు చెప్పింది, బాబు నువ్వు కంప్లీట్గా remove చేయాలనుకుంటున్నావా? అవును. అయితే నీకు ఒక ఆప్షన్ ఇస్తా చూసుకో అని చెప్పింది. ఏంది? ఎస్, దాని పేరే పియుఆర్జిఈ purge అనమాట. పియుఆర్జిఎస్ అంటే అసలు purge అంటే కంప్లీట్గా ఇంగ్లీష్లో మీనింగ్ ఏంది అంటే క్లీన్ ఎవ్రీథింగ్ అని అర్థం. Clean ఎవ్రీథింగ్, remove completely అని అర్థం. ఏది? purge అంటే ఇంగ్లీష్లో. ఆ purge అనేది ఇక్కడ ఉపయోగిస్తాం. ఓ remove కాదా? నో remove, purge అంటే. సో ఇక్కడ ఏపీటీ రైట్ రైట్ purge అని రాసి అని రాసి జావా ప్యాకేజ్ రాద్దామా? ఎస్ ఎగ్జాక్ట్లీ రాస్తాం. ఇలా రాసేసాం. కానీ apt purge అని ఉపయోగించి జావా ప్యాకేజ్ అని రాసిన తర్వాత అగైన్ మళ్ళీ నేను చెక్ చేస్తే అరే డిపెండెన్సీస్ అనేది తొలగిపోవాలా, అట్లాగే ఉన్నాయి. మళ్ళీ నాకు ప్రాబ్లం అగైన్ మళ్ళీ Consulted with Linux. అమ్మ Ubuntu Linux what happens? Purge అని చెప్పావు, పర్జ్ని ఉపయోగించాను, కానీ జావా ప్లస్ దాని కాన్ఫిగరేషన్ ఫైల్స్ అయితే remove అయినాయి, కానీ డిపెండెన్సీస్ remove అవ్వలేదమ్మా అని చెప్పింది. అయితే బాబు డిపెండెన్సీస్ remove అవ్వాలంటే నువ్వు ఒక పని చేయి. సో purge ఉపయోగించావు కదా, yes, step one apt purge ఉపయోగించు. స్టెప్ టూలో సపరేట్గా నువ్వేం చేస్తావు తెలుసా? ఏం చేస్తావు ఇప్పుడు? డిపెండెన్సీస్ వరకే నువ్వు డిలీట్ చేసి పడేసేసేది. అంటే left over things will be removed easily. ఎలాగా? దానికి కూడా ఏపీటీనే, ఏపీటీ రాసి, కానీ ఇక్కడ మనం మనం ఏం రాస్తాం తెలుసా? ఏపీటీ రాసి purge రాయమా? No, not not purge. మరి ఏం రాస్తాం? ఎస్ ఎస్ ఇప్పుడు ఏపీటీ రాసి, ఓకే, ఇక్కడ ఏం రాస్తాం తెలుసా? Auto remove. ఓ ఇదే, yes yes exactly, auto remove. Auto remove అని రాసిన వెంటనే, ఓకే, autoremove రాసి ఆ జావా ప్యాకేజ్ పేరు రాస్తే చాలు, that's all. అంటే autoremove అని రాసిన వెంటనే వెంటనే మొత్తం ఎవ్రీథింగ్ will be removed, మొత్తం ఎవ్రీథింగ్ will be removed. అంటే purge రాయాలి, దాన్ని ఎగ్జిక్యూషన్ చేయాలి, autoremove రాయాలి, దాన్ని ఎగ్జిక్యూషన్ చేయాలా? అవును, ఎస్ ఎగ్జాక్ట్లీ. రెండు ఆప్షన్స్ ఇక్కడ నువ్వు చేయాలి, రెండు స్టేట్మెంట్స్ నువ్వు ఇక్కడ ఎగ్జిక్యూషన్ చేయాలి. చేస్తే వెంటనే ఎవ్రీథింగ్ will be removed. అంటే apt remove అనేది మనకి ఇప్పుడు అవసరం లేదా? నో, అవసరం లా. అందుకోసం మీకు ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ ఇట్లా అడుగుతారు, hey what is the difference between apt remove and apt purge, explain అంటాడు. What is the difference between apt purge and apt auto remove, explain అంటాడు. అది క్వశ్చన్. అందుకోసమే ఈ గొడవ అంతా, అర్థమైందా? అందుకోసమే ఈ గొడవ అంతా మీకు చెప్పటం. రైట్ రైట్ అంటే ఎట్లా అడుగుతాడు ఇదే. సో ఎట్లా అడుగుతాడు? Yes yes so question number one ఎట్లా అడుగుతాడు తెలుసా? So what is the difference between okay apt remove and apt purge, that's all. ఎట్లా అడుగుతాడు వాడు? ఎక్కడ? ఇంటర్వ్యూలోనే డైరెక్ట్గా సర్వర్లోకి వెళ్ళి చూపించండి purge remove అవన్నీ ఎగ్జిక్యూషన్ అని ఎవరు చెప్పరు. నో, నో బడీ. ఎప్పుడో ఒకసారి రేర్ కేస్ అది. ఈవెన్ మీరు ఎప్పుడైనా DevOps, DevSecOps, S R E, Linux administration, DevOps ఏ రోల్కైనా మీరు ఇంటర్వ్యూకి వెళ్తే they won't give you a server, they don't you know give you the server you know execution kind of things. సర్వర్లో execution statements చేసే కైండ్ ఆఫ్ థింగ్ నీకు ఇవ్వరు అంటున్నా నేను. మరి ఏమి ఇస్తారు? జస్ట్ సింటాక్స్తోనే సరిపెట్టుకుంటారు వాళ్ళు. అలాగ చేయాలంటే సంవత్సరం పట్టిద్ది, పది మంది వచ్చేసరికి సంవత్సరం పట్టిద్ది. ఎందుకు మరి అంత టైం పట్టిద్ది, బోల్డ్ అంత టైం సర్వర్లు ఇవన్నీ చేయాలంటే. సరే ఓకే, సింటాక్స్ చెప్తే చాలు వాడికి అర్థమైపోతుంది. సరే remove అట్లా. మళ్ళీ question number two, Yes, question number two. Yes yes so ఇక్కడ అడుగుతాడు మళ్ళీ ఏమిటి, what is the difference between so A P T so purge and A P T purge and A T P A T A P T auto remove. దీని పేరు auto remove, that's all. Auto remove as oh auto remove, yes exactly, auto remove అనేది దీని పేరు, సింపుల్. సో ఇక్కడ సో remove అనేది ఏం చేస్తుందంటే just just Java package remove చేస్తుంది. కానీ just remove Java package, but but it will not related okay files and deps. డెప్స్ని ఇది రిలీజ్ చే అంటే ఇది కంప్లీట్గా remove చేయలేదన్నమాట. ఓకే, మరి ఇప్పుడు remove కాదు కదా, మరి purge అంటే ఏం చేస్తుంది? purge చెప్పాలి కదా. ఎస్, purge చెప్దాం. purge అంటే తెలుసా? ఇప్పుడు ఇది ఫస్ట్ ఇది అంటే ఏ remove, సో బిలో purge తీసుకోండి, B purge, P U R G purge. So ఇదేం చేస్తుంది అంటే okay okay remove Java and remove Java package and uh, related config files only only but it will not it will not it will not okay it will not delete deps, it will not delete deps. Delete related files and deps. ఇది ఎక్కడ గొడవ అది. అందుకోసం మనం ఇప్పుడు apt remove వాడం, సో apt పర్జే వాడతాం. మరి ఇక్కడ but it will not deps ఉంది కదా, మరి డెప్స్ని ఎవరు రిలీజ్ చేస్తారు, ఎవరు డిలీట్ చేస్తారు? ఎస్, ఇక్కడ అది. సో ఇక్కడ మీరు రాసుకోండి ఏంది అది, సో దాని పేరే auto remove. That's all, auto remove. So auto remove ఏం చేస్తుంది అంటే కలిపేనా, కలిపే కలిపే కలిపే. auto remove ఏం చేస్తుంది తెలుసా? It removes left over or deps deps in your disk, that's all. నీ డిస్క్లో ఉన్న మొత్తాన్ని డెప్స్ మొత్తాన్ని remove చేస్తుంది. That means what? It will free It will free up your disk space also space also అంతే కదా, డిస్క్ స్పేస్ తినేస్తుంది. ఎందుకు డెప్స్, మరి ఇప్పుడు మనకి ఎన్ని డెప్స్ ఉంటాయి, ఆ డెప్స్ మొత్తం అలాగా తినేస్తూ ఉంటే మనకు ప్రాబ్లం కదా, అట్లా అనమాట. అందుకోసం సో purge అనేది ఒకలాగా, సో అక్కడ remove అనేది ఒకలాగా, సో autoremove అనేది ఒకలాగా మనకు పనిచేస్తుంది అనమాట. ఓకే, అంటే కంప్లీట్గా purge మాత్రం కంప్లీట్గా చేసి పడేస్తుంది, అర్థమైందా? purge మాత్రం కంప్లీట్గా చేసేస్తుంది, కానీ ఇక్కడ remove మాత్రం చేయలేని పరిస్థితి, remove మాత్రం చేయలేని పరిస్థితి. That's all. ప్యాకేజ్తో పాటు సో కాన్ఫిగరేషన్ ఫైల్స్ డిలీట్ చేస్తుంది, కానీ but it will not delete deps. ఎవరు purge చేయలేదు, మరి ఎవరు చేస్తారు? remove చేస్తుంది. వాటన్నిటికి ఇప్పుడు స్టేట్మెంట్స్ ఎలా రాయాలి సార్? ఏం లేదు, ఏం లేదు, సింపుల్. ఎలా రాయాలా? సింపుల్. సో ఇప్పుడు మీరు చూడండి, మనకి జావా ప్యాకేజ్, ఇది జావా ప్యాకేజ్. జావా ప్యాకేజ్ ఇందాక మనం ఏదైతే చేసామో దాన్ని ఇక్కడ ఇవ్వాలి. కానీ మనం ఓపెన్ జేడికే రాసి హైఫన్ రాసి హైఫన్ రాసి స్టార్ రాస్తాం. అంటే ఈ ఈ రకంగా ఉన్న ఫైల్స్ మొత్తాన్ని డిలీట్ చేసి పడేసామా. సో అది జేఆర్ఈ కావచ్చు, అది జేడీకే కావచ్చు, ఏదైనా కావచ్చు. సింపుల్గా అంటే మనం ఓపెన్ జేడీకే రాసి సో ఏపీటీ రాసి ఏపీటీ రాసి purge, that's all. అప్పుడు ఏమవుతుంది తెలుసా? సో దీన్నే ఇందాక నుంచి మీరు ప్యాకేజ్ నేమ్ ప్యాకేజ్ నేమ్ అంటున్నారా? Yes, exactly. అన్ని వర్షన్స్ ఏదైతే వర్షన్స్ ఉన్నాయో డైరెక్ట్గా ఈ purge అనేది కంప్లీట్గా డిలీట్ చేస్తుంది, కంప్లీట్గా. కానీ యాక్చువల్గా మిత్రులరా మీరు చూస్తే purge తర్వాత autoremove రాయాలి కదా, అందుకోసమే ఏపీటీ రాసి, ఓకే ఏపీటీ రాసి తర్వాత వెంటనే మనం auto remove, yes A P T auto R E M O V remove, కలిపేనా? కలిపే, ఎస్ ఓపెన్ జేడికే స్టార్ అయిపోతుంది. That's all. మొత్తం అసలు మొత్తం everything will be removed and your disk will be free of. అర్థమైందా? Disk will be freed, that's all. అంటే అన్నెసరీ స్టోరేజ్ మొత్తం నీ డిస్క్లో ఉన్న స్టోరేజ్ అంతా remove అయిపోతుంది అనమాట. లేకపోతే గతంలో మనకు తెలియక మనం ఏం చేసాం తెలుసా, apt remove వాడేవాళ్ళు చాలామంది. అందుకోసం as a DevOps engineer, as a Linux admin guy, must understand remove. అర్థమైందా? remove రాసామనుకోండి ప్రాబ్లం ఉంది అని చెప్పాలా. Right right.
స్టార్ రాసి something. Yes, so number one, so number two, number వన్లో మీకు ఆల్రెడీ అర్థమైపోయింది. నంబర్ టూ, నంబర్ త్రీ, మనం టూ త్రీనే ఫాలో అవుతాం. ఎస్ ఎగ్జాక్ట్లీ, రియల్ టైంలో కూడా ఇంతే, రియల్ టైం కూడా ఇదే ఫాలో అవుతాం డైరెక్ట్గా. ఓకే, సో ఇప్పుడు మనం చూద్దాం. సో ఇప్పుడు మనం జావా హైఫన్ హైఫన్ వర్షన్ అని అందామమ్మా. జావా హైఫన్ వర్షన్ అంటే మనకేమొస్తుంది? ఓపెన్ జేడీకే సెవెంటీన్ వస్తుంది. రైట్ రైట్ ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇలా రాద్దాం. ఏమని? సింపుల్గా ఇలా రాయండి. ఎట్లా? So A P T P U R G purge. Okay, purge రాసి open J D K సల్ press enter button. Yes, అరే ఎస్ బాబు, ఈ పర్జ్ ఇచ్చావు కదా నువ్వు, అవును. సో పర్జ్ ఇచ్చినందువల్ల నీకేందో తెలుసా? Two seventy two M B disk space అనేది ఫ్రీ అవుతుంది అంటుంది. Yes yes will be freed up, that's all. అర్థమైందా? ఎంత? Two seventy two. Oh two seventy two, yes exactly. చూసారా, after this operation two seventy two M B. అర్థమవుతుందా? ఇలాగా మనకి సేవ్ అవుతుంది డిస్క్ స్పేస్. ఇది చాలా very very important. Yes yes very very important. నువ్వు డిస్క్ స్పేస్ని సేవ్ చేయాలా, లేకపోతే క్లయింట్ ఏంది నిన్ను ఎస్ ఇబ్బంది పడదు అంతే కదా. మరి నీకు తెలిసి తెలియకుండా ఏ ఆపరేషన్ అదే ఎంత చేసేసి డిస్క్ స్పేస్ మొత్తం అలాగే ఉంచామనుకోండి, అదే మనం కొన్ని సందర్భాల్లో తెలియక వేరే కమాండ్ వాడితే డిస్క్ స్పేస్ అలాగే మిగిలిపోతుంది, ఫ్రీ అవ్వదు. ఓకే, ఇలా సరే. సో ఇప్పుడు నేను మళ్ళీ అగైన్ ప్రెస్ ఎంటర్ బటన్ కొట్టిన తర్వాత సో అంటే do you want to continue అంటుంది. Yes continue, yes yes press enter button, yes అయిపోయింది. సో అయి yes right okay. So మనం ఇప్పుడు ఏం చేద్దాం తెలుసా? A P T auto remove, so open J D K star, press enter button, that's all. చూసారా బాబు, అగైన్ ఇక్కడ మళ్ళీ ten point M B disk space free అవుతుంది. చూసారా? ఎస్, ప్రూఫ్. అర్థమైందా? ప్రూఫ్ ఇది. ఎస్, అంటే ఇందాక మనం చేసింది చూసారా, two seventy two M B disk space free అయింది. ఇప్పుడేమో ten point six M B disk space free అయింది. ఇట్లా అన్నమాట. సో ఈ విధంగా మనకి ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి. ఎస్ బాబు, ఫస్ట్ టైం ఇంత, సెకండ్ టైం ఇంత. Let's say for example first time two seventy two M B, next time ten M B, that's all. ఇలా మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఫర్ ఎగ్జాంపుల్, సో ఎక్కడది ఇందాక మీరు రాశారు కదా ఇట్లా.
ఓకే ఓకే ఎస్ ఎస్ ఎట్లా, ఎస్ ఎస్ ఎక్కడ అది, ఇక్కడ రాయండి. ఎక్కడది, ఎక్స్ purge దగ్గర. For example for example for example అంటే ఊరికే ఆడేం వచ్చి చూసేది లేదు, పెట్టేది లేదు, అంతే. మీకు ఊరికే example, for example after this operation two seventy two M B disk space will be freed, that's all. అట్లా జరుగుతూ ఉంది. మీరు చూసారా? ఎస్ ఎస్ చూసా, currently I'm working on this. Yes yes this is a very good approach which we are following inside our project also. నీకు నమ్మకం లేదా ఏంటి? ఉంది ఉంది, నాకు నమ్మకం ఉందిలే ఉందిలే ఉందిలే. తెలియదా ఏంటి? తెలుసు తెలుసు, మొత్తం తెలుసు. ఎస్ ఎస్ ఎట్లా అట్లా అనమాట. లేకపోతే ఏమైంది, ముందు మనం వాళ్ళు గేమ్ ఆడుకుంటారు అనమాట. సో కాబట్టి కొంత అవగాహన ఉండాలి మిత్రులారా. ఏం లేదు, IT job అనేది ఎక్సలెంట్గా చేయొచ్చు. చాలామంది నాన్సెన్స్ పనులు చేస్తూ నేర్చుకోకుండా ఊరికే ఏదో సరదాగా వింటుంటే వాళ్ళకి జాబులు రావట్లేదు, అంతే తేడా, నథింగ్. ఓకే అట్లా. సో ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తీసుకున్నావు, ఆటో రిమూవ్కి ఏం తీసుకున్నావు, మళ్ళీ ఇది తీసుకొని చెప్పు. ఎస్ ఫర్ ఎగ్జాంపుల్ అని మళ్ళీ ఇక్కడ చెప్పు. అప్పుడు చూసావా థర్టీ ఎంబీ స్పేస్ నువ్వు రిలీజ్ చేయగలిగావు, that's all. చూసావా అట్లా అనమాట. అలాగా నీకు వర్క్ తెలుసు అని చెప్పేసేయాలా? ఓకే ఓకే ఎస్ ఎస్ అర్థమైంది సార్. ఎస్ ఎస్ అంతే. ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ అని రాయట్లేదు. For example after complete this operation, after this operation ten point six M B, let's say ten అని చెప్పేసి అవుతుంది. టెన్, ఎస్ ఎస్ టెన్, అర్థమవుతుందా? సో ఈ మాదిరిగా మనం చక్కగా వర్కౌట్ చేసి కొంత అవగాహన ఉండాలి. ఇది యాక్చువల్గా purge అనేది. సో ఇది ఇది ఇట్లాగా మీరు కొంత వర్క్ అంటే కొంత నాలెడ్జ్ కోసమే ఇదంతా, కొంత ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకోవడానికి ఇదంతా. అంతేగాని జావా కోడ్ మనం రాయం, పైథాన్ కోడ్.